నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
నా పేరు జోసెఫ్, కొటికిలపూడి నుంచి ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడైన దేవ, జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్న కోడెర్మా అనే జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ జిల్లాలో ఉన్న 6 మండలాలు, 704 గ్రామాలను జ్ఞాపకం చేసుకొనండి తండ్రి. పరిశుద్ధుడైన దేవ, మీరు ఆ గ్రామాలను దర్శించండి. నశించుచున్న దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు యేసు ఈ లోకమునకు వచ్చిననేటువంటి సువార్త ఆ గ్రామ వాసులందరూ వినుటకు సహాయం చేయండి. సువార్తకు ఏవేవైతే ఆటంకములుగా ఉన్నాయో వాటన్నిటి నుంచి ఆ ప్రాంతములను విడిపించండి ప్రభువా. అలానే ఇప్పటికే అక్కడ సువార్త పరిచర్య చేయించినటువంటి కాపరులను, సువార్తికులను మీరు జ్ఞాపకం చేసుకుని వారిని బలముగా వాడుకొనండి. అలానే ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాము. లంచగొండితనము, అన్యాయమునకు వారు దూరముగా ఉండడానికి, వాటి విషయమై భయపడి ప్రజలకు న్యాయంగా వారు సేవ చేయుటకు సహాయము చేయండి. అలానే యూట్యూబ్ పార్ట్నర్స్గా ఉండి మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి సహోదరుని సహోదరిని ఆత్మీయంగా బలపరిచి వారి అవసరాలలో మీరు తోడుగా ఉండి మీరు బలపరచమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.